హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to RajaRajeswari Vlogs. నా ఛానల్ మీరు అందరూ చూస్తున్నందుకు ధన్యవాదాలండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
వీడియో పూర్తి వరకు.
ఈరోజు కాకరకాయ కాల్చి కారం పెడుతున్నామండి. అంటే నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఇప్పుడు కాకరకాయలు చూపించాను కదండి, అలా మజ్జిగ కోసుకోవాలి. కాకరకాయ మజ్జిగ కోసుకొని నూనె వేడి చేసుకున్నాక ఆ కాకరకాయలు దీనిలో వేసేయాలండి. కాకరకాయలు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక వాటిని మజ్జిగ కొయ్యాలి. మజ్జిగ ఒక పక్కకే కొయ్యాలండి. ఒక పక్కకు కోసి అలా నూనెలో వేపుకోవాలి. అలా నూనెలో వేపుకున్నాక దానికి కావాల్సినవన్నీ మనం రెడీ చేసుకోవాలి. ఈలోపు ముద్దపప్పు చేస్తున్నానండి. ముద్దపప్పులో కాకరకాయ నంచుకు తింటే చాలా బాగుంటుంది. ఆ రెండిటికి బాగుంటుందండి. ముద్దపప్పులో నంచుకొని తినాలి. చూడండి, అయితే కాకరకాయకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను.
ఖచ్చితంగా
ఒక గిబ్లో బౌల్ తీసుకున్నాను. దానిలో కొంచెం కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకున్నానండి ఆ కాకరకాయలకు సరిపడా. మళ్ళీ సాల్ట్ కొంచెం వేసుకున్నాను.
మాట్లాడమ్మా, ఎందుకు గ్యాప్లు ఇవ్వకూడదు.
సాల్ట్ కూడా కొంచెం వేసుకున్నాను. తగినంత వేసుకోవాలి సాల్ట్ కూడా. నువ్వుల పొడుము కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. నువ్వుల పొడుము కూడా మీకు చూపిస్తున్నాను. అదిగోండి, నువ్వుల పొడుము కూడా కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాను ఆ కాకరకాయలకి తగినంతగా. అలాగే పౌడర్ కూడా వేసుకోవాలండి. మనం పుట్నాల పౌడర్ ఉంది చూసారా, పుట్నాలు పౌడర్ చేసుకుంటాము. అవి పచ్చళ్ళలో వేసుకుంటే పొడుము అంటాం వాటిని. ఆ పొడుము చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చళ్ళలో కలుపుకుంటే. అలాగే ఆ పొడుము కూడా ఒక స్పూన్ దానిలో వేసుకున్నాను. కాకరకాయ వేగిందండి చూడండి, తీస్తున్నాను. ఇది కలుపుకోవాలి. కాకరకాయలు వేగేలోపు ఇది రెడీ చేసుకున్నాను. దీనిలో ఏమేమి వేసానో మీకు తెలుసు కదా, సాల్టు, కారం, ఇది నువ్వుల పౌడరు అవి వేసుకున్నాను. మళ్ళీ కొంచెం కారం కనుక తగ్గితే తగినంత కారం కూడా వేసుకోవాలి. కాకరకాయలు చూసారు కదా, అవి కాల్చి కారం పెట్టుకున్నాము, డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి. దానిలో ఈ కారం పెట్టేసేయాలి. కొంచెం వెడల్పుగా చేసుకొని దాన్ని కారం పెట్టాను చూడండి. అవి దానిలో వేడివేడి నూనె కూడా వేసుకోవాలి. వేడివేడి నూనె వేసాను. మనం ఇప్పుడు kakarayafry చేసాం కదా, డీప్ ఫ్రై చేసాం కదా, ఆ నూనె వేసేసుకోవాలి. వేడివేడి నూనె దాని మీద వేసుకుంటే చాలా బాగుంటుంది. అది చూసారు కదా, వేస్తున్నాను.
చూడండి, అలా వేసేసుకున్నాక అవి ముద్దపప్పులో నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. కాకరకాయ కాల్చి కారం పెడతామంటారు దాన్ని. అవిగో చూడండి ఎంత టేస్ట్గా ఉంటాయో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అదిగో ముద్దపప్పు కూడా అయిపోయిందండి. వేడివేడి అన్నంలో ముద్దపప్పు కలుపుకొని ఆ కాకరకాయ నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. స్పైసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి అండి, కాకరకాయ డీప్ ఫ్రై రెడీ అండి. చూసారు కదా ఎంత టేస్ట్గా ఉంటుందో ఆ కాకరకాయ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.